సింగరేణిలో అనేక అవినీతి కుంభకోణాలకు పాల్పడిన సింగరేణి సి అండ్ ఎండి శ్రీధర్ బదిలీని హర్షిస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బిఎంఎస్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి సంబరాలు నిర్వహించారు. బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాలుగా సి అండ్ ఎండీగా ఉన్న శ్రీధర్ అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. గత రెండు సంవత్సరాలుగా శ్రీధర్ను తొలగించాలని న్యాయ పోరాటం చేస్తున్నామని, ప్రశ్నించే నాయకులను వేధించేవారని, సి అండ్ ఎండి సింగరేణిలో అక్రమంగా కొనసాగుతున్నారని ఆరోపించారు. శ్రీధర్ అవినీతిపై సిబిఐ విచారణ జరపాలని యాదగిరి సత్తయ్య డిమాండ్ చేశారు.
సింగరేణి పరిశ్రమలో తొమ్మిది సంవత్సరాల నుంచి కొనసాగిన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి సింగరేణి పరిశ్రమ నుంచి విముక్తి కలిగింది. ఇలా సింగరేణి పరిశ్రమకు విముక్తి కలిగింది. సింగరేణి పరిశ్రమల వేలాది కోట్ల రూపాయల కుంభకోణాలకు పాల్పడ్డ ఈ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన పైన సిబిఐ విచారణ జరిపించాలి. మొదటి నుంచి కూడా సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ ఇలా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. గత రెండు సంవత్సరాల నుంచి సింగరేణిలో జరిగిన అవినీతి పైన న్యాయ పోరాటం చేసినాం. ఇవాళ సింగరేణి చైర్మన్ కూడా ఇల్లీగల్గా కొనసాగుతుందని చెప్పేసి ఒక సాధారణ కార్మికునిగా సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ అధ్యక్షునిగా న్యాయ పోరాటం చేస్తే ఇవాళ విముక్తి జరిగింది. ఇవాళ విముక్తి కలిగింది సింగరేణి పరిశ్రమకు. సింగరేణి కార్మికులకు, సింగరేణి పరిశ్రమకు కూడా వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడి ఇలా ఆత్మగౌరవాన్ని కూడా వాళ్ళ కాపాడిన వ్యవస్థ ఉన్నది. ఆ ఆత్మగౌరవమే సింగరేణి కార్మికులకు సంబంధించిన పరిశ్రమకు సంబంధించిన ఆత్మగౌరవాన్ని కాపాడింది. ఇవాళ మా న్యాయ పోరాటం గెలిచింది.